M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామం పంచాయతీ నిధులు అక్రమాలపై గ్రామ ఉప సర్పంచ్ ఎర్ర వీరన్నబాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు DLPO ఐదం రాజు ఈ రోజు పంచాయతీ కార్యాలయంలో విచారణ జరిపారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం నుంచి అంగర గ్రామ పంచాయతీకి వచ్చిన ఆదాయం, పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు, గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా వచ్చిన నలభై లక్షల నిధులు గ్రామంలో ఎటువంటి అభివృద్ధి చేయకుండా అవినీతికి పాల్పడ్డారని ఉప సర్పంచ్ వ్రాతపూర్వకంగా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై సమగ్రంగా విచారణ జరిపి అవినీతికి పాల్పడిన సర్పంచ్ అధికారులపై చర్యలు తీసుకోవాలని మీడియాతో మాట్లాడుతూ ఎర్రా వీరన్న బాబు డిమాండ్ చేశారు. అంగర ఉప సర్పంచ్ ఇచ్చిన ఫిర్యాదుపై ఒక కమిటీ ద్వారా విచారణ జరుపుతామని డివిజనల్ పంచాయతీ అధికారి ఐదం రాజు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, కార్యదర్శి రాయుడు మోహన్ పాల్గొన్నారు.
నా పేరు ఎర్ర వీరన్నబాబు, అంగర గ్రామ పంచాయతీ ఉప ఉప సర్పంచ్ని. మా పంచాయతీ మీద అవినీతి జరిగిందని గత ఎనిమిది నెలల్లోనూ పదో నెలల్లోనూ ఫిర్యాదు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి, పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, డిపో గారికి, డిఎల్ఓ గారికి కంప్లైంట్ జరిగింది. ఈవేళ డిఎల్ఓ గారు అకస్మాత్తుగా తనిఖీ వచ్చి వచ్చారు. దాని మీద ఎంక్వైరీ చేయమని నేను పెట్టిన పిటిషన్ మీద ఎంక్వైరీ వచ్చారు. దాని మీద మేము సమాధాన నివేదిక జరిపించి తప్పు ఒప్పులు ఉంటే చూసి ఏవైనా సరే ఎక్కడా లోటుపాట్లు లేకుండా చేయమని కోరాం డిఎల్పో గారిని. ఇంకో విషయం ఏంటంటే, మేము ఎక్కడ ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు ఆదాయం ఎంత వచ్చింది, పంచాయతీ ఆదాయం ఎంత, చెరువుగుట్ల ఆదాయం ఎంత, మార్కెట్ ఆదాయం ఎంత, కొబ్బరి చెట్ల ఆదాయం ఎంత, వగైరా గారు ఎంత వచ్చింది, సంవత్సరానికి ఎంత వచ్చింది, అదే రకంగా ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఎంత వచ్చింది, అదే రకంగా ఇంకా ఇంకా ఫోర్టీన్ ఫైనాన్స్ ఎంత వచ్చింది, ఈ చెరువు గుట్ల మీద చెరువు పాటలు ఎంత వచ్చింది, మొత్తం అన్నిటి మీద మేము నివేదిక ఇమ్మని డిఎల్పో గారిని, డిఎఫ్ఓ గారిని, కలెక్టర్ గారిని, పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కోరటం జరిగింది. ఈవేళ డిఎల్పో గారు వచ్చి మాకు ఒక ఫారం ఇచ్చారు. ఇది మీకు నాలుగు రోజుల్లో ఎంక్వైరీ చేసి ఒక కమిటీ వేసి మీకు తీరుతామని చెప్పారు. దాని మీద నేను కూడా ప్రెస్ కూడా కలెక్టర్ గారికి, డిఎల్ఓకి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. త్వరగా ఇది నివేదిక చేసి ఎవరు బాధ్యతలు ఎవరు ఉన్నారో, సర్పంచ్ అయినా సెక్రటరీ అయినా ఎంత దారుణం చేశారు ఈ పంచాయతీని చూడవలసిందిగా కోరుచున్నాం. దాన్ని బట్టి డిఎల్ఓ అందరినీ కూడా, అధికారులు అందరినీ కూడా, ముఖ్యంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కలెక్టర్ గారికి, డిపో గారికి, డిఎల్ఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కానీ ఇది ఎంత తొందరగా చేస్తే అంతంత మంచిదని కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.